హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఈరోజు మీకు ఆవకాయ ఊరగాయ, ఆవకాయ అంటే మన భాషలో మామిడికాయ ఊరగాయ అనేది ఈరోజు మేము పెడుతున్నాం. మా ఆవిడ గారు ఆ మామిడికాయ ఊరగాయ పెడుతున్నారు. చూడండి, పెట్టే విధానం ఎలా ఉంటుందో అన్నీ చూపిస్తా. ఇవైతే ఒట్టిమిరపకాయలు, వాటిల్లో కలిపే మసాలా పొళ్ళు, కారము, ఆవాల పౌడరు, లైట్గా పసుపు పౌడర్ అనమాట. అయితే ముఖ్య విషయం ఏమంటే, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు విషయం ఏమైతే, అయితే ముందుగా కోసుకున్న మామిడికాయ ఉప్పులు మేమైతే ఏం చేసినా అంటే తేమ ఏం లేకుండా బాగా నీట్గా ఆరబెట్టేసినాం అనమాట. 2 రోజులు ఆరబెట్టినాము. ఆ ఆరబెట్టిన తర్వాత ఉప్పు వేసి కలిపి పెట్టినాం అనమాట. చూడు, బాగా ఉప్పులో ఊరింది. చూడు ఎలా ఉన్నాయో ఉప్పులో, ఉప్పు పట్టిందా లేదా అని. ఆహా, సూపర్గా ఉంది, ఉప్పు సరిపోయింది. అయితే ఈ ఉప్పులు అంతా ఒక్కరోజు ఊరబెట్టాలన్నమాట. ఊరబెడితే బాగా ఉప్పులో నానుతుంది, నాని ఉప్పు పడుతుంది అనమాట. ఉప్పు బాగా పట్టినప్పుడు ఇంకా మనం ఏం చేయాలంటే మిగతా చూడు, ఒట్టిమిరపకాయలు ఇవి తిరగవాతకన్నమాట. నూనెలో వేయించి పెట్టుకున్నాం. చూడండి, మెన్న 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 మెరుస్తాయి ఒట్టిమిరపకాయలు. నూనెలో వేయించి పెట్టుకున్నాం. ఇవి నూనెలో వేయించి పెట్టుకున్న తర్వాత దీనికైతే శుభ్రంగా ఏం చేయాలంటే తొట్టాలంతా పెరుక్కోవాలి. ఈ తొట్టాలు లేకుండా పెరికేసి ఇట్లా పెట్టుకొని నూనెలో వేయించి పెట్టుకుంటాం కదా, నూనెలో. చూడండి ఫ్రెండ్స్, నా పని కాయలు కలబెట్టే వరకు అయిపోయిందనమాట. ఇంకో విషయం ఇంకేమంటే, ఇంకా మిగతా చేసేదానికి వంట, ఈ ఊరగాయ చేసేదానికి మా ఆవిడ గారు రంగంలోకి దిగుతున్నారు. బంద్ చేసి మా ఆవిడ గారు దిగుతున్నారు.
ఇవన్నీ చూడండి. హాయ్, అందరికీ నమస్కారం. చూడండి, ఈరోజు నేను మా ఆయన కలిసి ఆవకాయ ఊరగాయ చేయబోతున్నాము. చూడండి ఎలా చేస్తున్నానో. కాయలన్నీ ఒక 5-6 కేజీలు కాయలు తెప్పించాను. మా ఆయన చేశాడు, మా చిన్నాన్న మా ఆయన ఇద్దరు కలిసి కొట్టేశారు ఉప్పులు. ఉప్పులకి ఉప్పు కలిపి, 2 పిడికిళ్ళు ఉప్పు కలిపి బాగా ఊరబెట్టాను 2 రోజులు. బాగా ఊరిపోయినాయి ఈ ఉప్పులు చూడండి, అంతా నీళ్ళుగా వచ్చేసింది, నీరు పట్టేసింది. 2 రోజుల తర్వాత అన్నీ మిరపకాయలు అన్నీ బాగా, మిరపకాయలు బాగా ఎర్రటి మిరపకాయలు తెచ్చుకొని 2 రోజులు ఎర్ర మిరపకాయలు తెచ్చుకున్నాము. 2 రోజుల పాటు ఎండబెట్టాను. ఆ తొట్టాలన్నీ తీసేసి ఆడిచ్చేసి కొట్టించి పెట్టాను. చూడండి ఎలా ఉందో, రెడ్గా ఎట్లా కలర్ వచ్చిందో. అలాగే సాసోలు ఒక కాల కేజీ సాసోలు తెప్పించాను. ఏంచాను, ఏంచి బాగా పొడి కొట్టుకున్నాను మిక్సీకేసి. కొంచెం కొంచెం వచ్చి పసుపు పొడి వేసాను. మెంతి పొడి, మెంతులు బాగా ఏంచి పొడి కొట్టి పెట్టాను. మిరపకాయలు పేల్చి పెట్టాను.
ఆ మిరపకాయలు దేనికి? తర్వాత
తిరువతలో పేల్చి పెట్టేయాలన్నమాట.
మళ్ళా ఇక్కడ
మాడిపోతుంటే తీసేసినాను, మాడకన్నా బాగుండాలని. నూనె బాగా కాంచుకున్నాను పొగలు వచ్చే వరకు. మళ్ళీ సాసోలు వేసాను.
ఆవాలు.
తర్వాత
సాసోలు అంటే అది రాయలసీమ భాష, ఎవరికి తెలియదు. ఆవాలు.
ఆవాలు వేసాను. తెల్లగడ్డ పేల్చేసాను దాంట్లోనే. తర్వాత మిరపకాయలు వేస్తున్నాను. అవి ఎక్కువ నల్లగా అయిపోకుండా బ్రౌన్గా ఉండేటట్లు తీసిన, రెడ్గా ఉండేటట్లు తీసినాను. ఇప్పుడు నూనె వచ్చి గోరువెచ్చగా ఉంది. ఈ పుల్లు వేసి దీంట్లో కలుపుకోవాలి.
ఇవి ఈ పుల్లేసి
ఈ పుల్లన్నీ దీంట్లో వేసి గోరువెచ్చగా ఉండే దీనిలో కలుపుకోవాలి. మీరు వేయండి, నేను కలిపేస్తాను. నేనే కలిపేస్తున్నా. చూడండి, ఇవన్నీ అన్నీ ఒక్కసారిగా కూడా వేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. అన్నీ కలుపుకోవచ్చు. గోరువెచ్చని నూనెలో ఇలా కలుపుకోవాలి నీట్గా.
అవునండి, ఒక్కొక్కరు ఒక్కో మోడల్ చేస్తారా?
ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా దీంట్లోకే కలిపేస్తారు కొందరు. అట్లా లేకుండా నువ్వు గోరువెచ్చని దాంట్లో ఈ
ఏది నూనెలో?
పుల్లన్నీ ఇట్లయితే గోరువెచ్చగా ఏంచినట్టు అవుతుంది అనమాట, పేల్చినట్టు అవుతుంది. దీన్ని కూడా కొంచెం గోరువెచ్చగా. అప్పుడు ఈ మెంతి పొడి అన్నీ పడతాయి కాబట్టి గమగమ వాసన వస్తుంది బాగా. మిరపకాయలు అన్నీ దీంట్లోకి కలుపుకునేసి నీట్గా కొంత చల్లారిపోయినాక ఈ పప్పుల్లో వేసుకొని చూడండి బాగా కలిసిపోయింది. ఇంకా బాగా వంటలు లేకుండా కలుపుకోవాలి. తర్వాత వచ్చి మిరపకాయలు వేసేస్తాను. మిరపకాయలు వేసేస్తాను. నూనె కూడా బాగా చల్లగా ఉంది. నూనె కూడా బాగా చల్లారిపోయింది. అన్నీ కలుపుకునేసినాము. దీంట్లో తగినంత ఉప్పు ఉంది కాబట్టి వేయాల్సిన అవసరం లేదు. దీన్ని దీంట్లోకి వేసేసి కలుపుకునేస్తాము. ఈ ఉప్పులోకి వేసి ఈ నూనెని మసాలాను అంతాను దీంట్లోకి పోసేసి కలిపేస్తాను.
ఉల్లిపాయలు కలరు అంతా బాగా రెడ్గా ఎట్లుందో చూడండి.
ఇప్పుడు ఇవన్నీ కలిపినారా?
చూడండి, ఇవన్నీ కలిపేసామా. ఈ ఊరగాయ టేస్ట్ చూడండి ఎంత కమ్మగా ఉంటుందో.
టేస్ట్ అప్పుడే
జోస్నాకు భలే ఇష్టం ఇదంటే, ఊరగాయ అంటే. మా ఆయనకు కూడా పంపిస్తాను కువైట్కి.
మీ ఆయన ఇక్కడే ఉండారు కదా, ఎత్తుకుపోయేది ఇప్పుడు.
ఎత్తుకోపోతాడు, ఎత్తుకోపోతాడు, వెళ్ళేటప్పుడు ఎత్తుకోపోతాడు.
పోయేటప్పుడు నాకు వేయిస్తాను అన్నావు.
కువైట్కి వెళ్ళేటప్పుడు నీకు వేయిస్తాను, జోస్నాకు వేయిస్తా.
అవునండి, ఇది స్టాక్ ఎన్ని రోజుల వరకు ఉండొచ్చు?
మనం పెట్టుకునే కొద్దీ ఉంటుంది, మనకి ఎన్నాళ్ళు ఉంటుంది ఇది.
ఇప్పుడు ఈ ఊరగాయ ఒక సంవత్సరం పెట్టుకుని ఏం కాదు కదా?
ఒక సంవత్సరం వరకు వాడుకోవచ్చు, బాగుంటుంది, చెడిపోకుండా ఉంటుంది. గుడ్డ కట్టి బొక్కిట్లకు వేసుకుని, ఇట్లా బొక్కిట్లకు వేసుకుని గుడ్డ కట్టుకునేసి పెట్టుకుంటే కన్నా గాలి పోతూ ఉంటుంది, చెడిపోకుండా ఉంటుంది. మూతలు పెట్టుకున్నా గుడ్డ కట్టేసి వాడుకోవాలా. అప్పుడప్పుడు కలబెట్టుకుంటూ ఉండాలా.
ఇది ఊరగాయ
ఉప్పు ఏమన్నా కొంచెం తక్కువ అయితే,
అయితే చూస్తా అంటే ఈ కలర్ అబ్బా ఇప్పుడే తిందామనిపిస్తుంది.
ఉప్పు అయితే కొంచెం తక్కువ ఉంటే వేసుకోవచ్చు. మాకు సరిపోయింది కాబట్టి నేను వేయలేదు.
ఒరో నువ్వే చూడు టేస్ట్ కలిపెట్టా, లేదా మేము చూడలేములే, ఇక్కడ రాదు, మీరే చూడండి.
ఇదో చూడండి, చూడండి ఉప్పు కలర్ చూడండి, ఊరికే బాగుంది,
అంటే బాగా ఉప్పు కారం అంతా సరిపోయింది కరెక్ట్గా.
అంతా సరిపోయింది. మా ఆయన అయితే లొట్టలు వేసుకుంటే తినేస్తాడు. జోస్నాకంతా ప్రాణం అంతా ఊరగాయలో ఉంటుంది. నేను కూడా బాగా తింటాను కాబట్టి అందరికీ యూజ్ అవుతుంది, అందరూ ఇష్టంగా తింటారు.
ఇప్పుడు ఇంతేనా? ఇది ఎట్లా ఏం చేయాలి ఇప్పుడు దానికి?
సరిపోయింది ఇదే. ఈ బుకెట్ వేసుకుని గుడ్డ వేసుకుని గాలిపోయేదానికి గుడ్డ కట్టుకొని, ఇట్లా ఏదన్నా గుడ్డ కట్టుకొని ఊరగాయ వేసుకొని వేసి కట్టుకోవచ్చు. పలసని గుడ్డ వేయాల, ఇది మందం ఉంది.
మూత పెట్టకూడదా?
మూత పెట్టితే బూజు వస్తుంది, నూనె కూడా పైన తేలుతూ ఉంటుంది. ఇది వేసినాక తెలుస్తుంది.
నూనె సరిపోతుంది అదే? అవును.
సరిపోతుంది, సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవాలి.
ఇప్పుడు అది మామూలుగా 4 kgs ఉండొచ్చు అనుకుంటా ఉప్పులో. ఎంత నూనె వేసినారు మీరు?
5 kgs, 1.5 KG,
1.5 KG నూనె వేసినారు.
1.5 కేజీ ఉంది.
మిరప్పొడి ఎంత వేసినారు?
మిరప్పొడి కాల్ కేజీ.
కాల్ కేజీ మిరప్పొడి తక్కువ కదా?
ఏం కాదు, సరిపోతుంది. కారం ఎక్కువ ఉన్నా బాగుండదు.
బాగుంది.
కారం ఎక్కువ ఉన్నా కూడా బాగుండదు. కాల్ కేజీ పైనే ఉంది వేసిన.
అంటే మంచి మిరపకాయలు వాడినారు అన్నమాట మీరు వేసేది కూడా కారం మిరపకాయలు.
మంచి కాయ, మంచి మిరప్పొడి.
ఆహా.
సాసులు కాల్ కేజీ, మెంతులు కాల్ కేజీ ఆడించినాను, దాంట్లో సగం వేసినాను. పసుపు పొడి కొంచెం వేసినాను. సో చూడండి ఎలా ఉందో, చికెన్ ముక్కల్లాగా ఎర్రగా కలర్ ఎట్లొచ్చిందో, మనం కలర్ వేసినట్టుంది చూడండి. మిరపకాయల మహత్యం ఇదంతా.
అయితే నిజంగా అండి, అంటే
బాగా రెడ్గా చికెన్ ముక్కలు అనుకుంటారు.
మామూలుగా మనం వేసిండేది వేరు విత్తనాలు, శనగ నూనె వేసినాం కాబట్టి స్మెల్ భలే వస్తుందండి.
అవును అవును, మెంతి పొడి, శనగ నూనె ఇలాంటివన్నీ వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. తెల్లగడ్డ ఇట్లాంటివన్నీ పడతాయి కాబట్టి మంచి స్మెల్తో ఊరగాయ కమ్మగా ఉంటుంది. ఇంకో కొన్ని ఒక వారం, ఇది ఒక వారం పాటు ఊరిందనుకో బ్రహ్మాండంగా ఉంటుంది, అందరం తినచ్చు.
మీరు ఇది ఫస్ట్ టైమా పెట్టడం, ముందు ఎప్పుడైనా పెట్టినారా? అంటే ఎట్లా మళ్ళీ ఊరల్ అదే ఎన్ని రోజులు ఉండాలా?
ఈ మసాలా అంతా పట్టాలి కదా, ఓ 2 రోజులు 3 రోజులు అట్లా పడుతుంది. కానీ ఒక వారం పాటు అయితే బాగా ఇమిరిపోతుంది అంతా.
ఏది ఆ ఉప్పులో ఇముడుతుంది అనమాట.
ఉప్పుల్లో ఈ మసాలా అంతా ఇమిరిపోతుంది. ఆ ఉప్పుకు ఈ మసాలాకు అంతా బాగా పట్టినాక బ్రహ్మాండంగా ఉంటుంది.
అయితే ఇప్పుడు మీరు ఇప్పుడు ఊరగాయ పెడతారు కదా, మన ఛానల్ చూసే ప్రేక్షకులకు అందరికీ మీరు ఏం చెప్పబోతున్నారు?
చూడండి, తెలుగింటి ఆవకాయ ఊరగాయ నేను పెట్టిస్తాను ఎవరితోనన్నా, కానీ నేను చూడడం వల్ల నేనే తెలుసుకున్నా. ఈసారి నేనే చేసిన బాగానే ఉంది, బాగా కుదిరింది, పర్వాలేదు. అందరూ ఇలా ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ఇలా చేసుకోండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తుంటారు, ఏం తప్పే. తెలుగింటి ఆవకాయ ఊరగాయ రెడీ. ఇట్లా బాటలకి ఎత్తేసి పెట్టుకునేస్తున్నాను. ఒక వారానికంతా బాగా కమ్మగా ఊరిపోతుంది, హ్యాపీగా తినచ్చు. మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, లైక్ చేయండి,
మాకు సబ్స్క్రైబ్ చేయండి.
Okay, thank you.
ఇలాంటి రుచికరమైన ఊరగాయలు ఇంకా ఎన్నెన్నో చేసి మీ ముందుకు తెస్తూ ఉంటాము. మీ సపోర్ట్ మాకు అవసరం.
Okay, thank you.